హలో, బాగున్నారండి? ఇవాళ వెలక్కాయ పచ్చడి చేసుకుందామండి. ఈ వెలక్కాయతో ఇప్పుడు రోటి పచ్చడి చేసుకుందామండి. వెలక్కాయ పగలగొట్టుకుంటే ఇలా వచ్చిందండి. మనము ఇది దీని నుంచి తీసుకుని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇలా చాకుతో కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకుందామండి. ఇదిగోనండి, ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకుంటే రోట్లో బాగా మెత్తగా అయిపోతుందండి. వెలక్కాయ పచ్చడి కోసం పోపు వేయించుకుంటాము. 4 చెంచాలు నూనె వేస్తున్నాను. ఆవాలు వేసుకుందాము. ఆవాలు చిటిపెట అంటున్నాయి. 6 ఎండుమిరపకాయ ముక్కలు, శనగపప్పు, కొంచెం మినప్పప్పు, జీలకర్ర వేసుకుందాము. ఇక్కడ ఇంగువ కూడా వేసుకుందాము. పోపు వేగింది, ఒక ప్లేట్లోకి తీసుకుందాము. పోపు చల్లారిందండి, రోట్లోకి వేసుకుందాము. రోలు లేని వాళ్ళు మిక్సీలో సన్నగా తిప్పి కూడా చేసుకోవచ్చు. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు, చిన్న బెల్లం ముక్క, పసుపు, ఉప్పు కూడా వేసుకుందాము. మొదట దీన్ని మెత్తగా చేసుకుందాము. ఇది సగం నలిగిందండి. వెలక్కాయ ముక్కలు కొంచెం కొంచెం వేసుకుంటూ దంచుకుందాము. ఇదంతా అయిపోయిందండి. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని ఒకసారి దంచుకుందాము. వెలక్కాయ రోటి పచ్చడి అయిపోయిందండి. బౌల్లోకి తీసేసుకుందాము. ఇదిగోనండి, ఈ వెలక్కాయ పచ్చడిలో నుండి పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర ఇలా కనిపిస్తూ ఉంటే భలే బాగుంటుందండి. అన్నంలో కలుపుకుని తింటూ ఉంటే మధ్య మధ్యన తగులుతూ ఉంటే భలే రుచిగా ఉంటుందండి. ఇది మీరు కూడా చేసుకుని రుచి చూసి నాకు కామెంట్ల రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.